Hello friends, welcome to S N Media Telugu YouTube channel. Andhra Pradesh వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ వచ్చింది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు పడతాయనేది తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీవ్ర అల్పపీడనంగా బలహీనపడినట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఈ తీవ్ర అల్పపీడనం వచ్చే ఇరవై నాలుగు గంటల్లో మరింత బలహీనపడి అల్పపీడనంగా మారే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ముఖ్యంగా ఉత్తర కోస్తా అలాగే యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, రాయలసీమ దక్షిణ కోస్తాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని తెలిపింది. ఇక ఏపీలో ఇవాళ తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో పిడుగులతో కూడిన భారీ వర్షాలు పడతాయని, ఇక రాయలసీమ అలాగే కృష్ణా, ప్రకాశం, ఎన్టీఆర్, బా పల్నాడు, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని తెలిపింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. బలమైన ఈదురుగాలులు రెండు తెలుగు రాష్ట్రాల్లో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీస్తాయని అయితే అంచనా అయితే వేశారు.